Hello, welcome back to my channel Radhikachandu vlogs. ఈరోజు సింపుల్గా jangri ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇన్స్టెంట్గా విత్ ఇన్ వన్ అవర్ లోపే అయిపోతుంది. చాలా బాగుంటుంది, జ్యూసీగా, చాలా టేస్టీగా. ఫస్ట్ టైం చేసినా సరే మంచిగా కుదురుతుందన్నమాట. ముందుగా ఒక బౌల్లోకి టూ కప్స్ ఉద్దిపప్పుని తీసుకుని మంచిగా ఒక టూ త్రీ టైమ్స్ బాగా కడిగి ఒక థర్టీ మినిట్స్ నానబెట్టుకోవాలి. థర్టీ టు ఫిఫ్టీన్ మినిట్స్ సరిపోతుందన్నమాట. ఇవి నానేలోపు పాకం కోసం మనం ఏ కప్తో ఉద్దిపప్పుని తీసుకున్నామో అదే కప్తో టూ కప్స్ షుగర్ని తీసుకుని ఇందులోకి వాటర్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా షుగర్ మెల్ట్ అయిన తర్వాత నేను ఇక్కడ కొంచెం కుంకుమ పువ్వుని యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయచ్చు. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకొని, ఇంకా తీగ పాకం కూడా రాకూడదు, గులాబ్ జామున్ పాకం కన్నా కొంచెం ఎక్కువ, తీగ పాకం కన్నా కొంచెం తక్కువగా పాకంని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు ఉద్దిపప్పు మంచిగా నానిపోయి ఉంటుంది కదా, ఇందులో వాటర్ని కొంచెం వంపేసి మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఇందులోకి కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అస్సలు బరకనేదే ఉండకూడదు, నున్నగా మెత్తగా ఉండాలన్నమాట పిండి. ఈ పిండిలోకి నేను కొద్దిగా రైస్ ఫ్లోర్ని కూడా యాడ్ చేశాను, ఒక టూ టేబుల్ స్పూన్స్. అది క్లిప్ మిస్ అయిందనమాట. తర్వాత ఇక్కడ కొద్దిగా ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా స్పూన్తోనే మంచిగా మిక్స్ చేసుకుంటే ఏమంటే మంచి ఫ్లఫీనెస్ వచ్చేస్తుంది అనమాట పిండికి. ఇలా చూసారా ఎంత ఫ్లఫీగా ఉందో. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను మనం ఇంట్లో వాడతాం కదా దోశల సోడా, అది యాడ్ చేస్తున్నాను. One by fourth tea spoon అనమాట. దాంతో కూడా నేను ఫుల్గా వేయలేదు, చాలా హాఫ్నే వేసుకున్నాను అనమాట. అంటే వన్ బై ఫోర్త్ టీ స్పూన్లో సగం అనమాట. తర్వాత one tea one by fourth teaspoon కొద్దిగా వాటర్ని కూడా వేస్తే ఇది మంచిగా యాక్టివేట్ అవుతుందన్నమాట సోడా. తర్వాత ఇలా మంచిగా కలుపుకునేసి స్పూన్తోనే తిప్పుతూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మంచి ఫ్లఫీనెస్ వచ్చి jangri లోపల గుల్లగా తయారవుతాయి. తర్వాత నేను ఇక్కడ పైపింగ్ బ్యాగ్ని తీసుకుంటున్నాను. కేక్స్ ప్రిపేర్ చేస్తాం కదా, అది ఉన్నిందనమాట నా దగ్గర. మీ దగ్గర లేకపోతే క్లాత్నైనా కూడా యూస్ చేసుకోవచ్చు. దీన్ని చక్కగా ఒక గ్లాస్లోకి పెట్టేసి మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ మొత్తాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ఒక క్లిప్ ఉంటుంది కదా, దాన్ని పెట్టేస్తున్నాను. వెనక వైపు నుంచి పిండి లీక్ అవ్వకుండా ఉంటుందన్నమాట, మనం ఇన్ కేస్ హ్యాండ్ వదిలేసినా కూడా. తర్వాత ఆయిల్ని వే వేడి చేయడానికి పెట్టుకుని మనకి ఎంత లావుగా కావాలో jangri అంతగా టిప్ని కట్ చేసేసుకుంటున్నాను. నేనైతే చాలా సన్నగానే వేస్తున్నాను, తిన్నప్పుడు బాగుంటుందని. మీరు మీకు నచ్చిన లావులో వేసుకోవచ్చు అనమాట. ఇలా నేనైతే గరిటె మీద పెట్టి డిజైన్గా వేస్తున్నాను.
మీరు అలవాటు ఉంటే అలానే ప్యాన్లోనే డైరెక్ట్గా కూడా ఇలా వేసేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకునేటప్పుడు ఆయిల్ అనేది పైపింగ్ హీట్ కన్నా కొంచెం ఎక్కువ ఉండాలంతే. మరీ ఎక్కువగా ఆయిల్ హీట్ మీద ఉందంటే పైన అంతా మాడిపోతాయి. అదిగాక మనం వేసిన డిజైన్ అనేది విడిపోతుందన్నమాట, మంచిగా రావు. సో మనం ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఈ jangri మొత్తాన్ని కాల్చుకొని తీసుకోవాలి. ఇలా డిజైన్గా వేయడం రాని వాళ్ళు ఏమంటే
ఆయిల్లోనే ఇలా డైరెక్ట్గా రౌండ్ రౌండ్గా వేసేసుకోండి, దగ్గర దగ్గరగా. అప్పుడు కూడా చాలా బాగుంటాయి చూడ్డానికి. డిజైన్గానే వేయాలి అని ఏం లేదనమాట. ఇలా అన్నింటినీ మంచిగా ఫ్రై చేసేసుకున్న తర్వాత పాకం ఉంటుంది కదా, అది చల్లారిపోయినా కూడా సరే కొంచెం వేడి చేసుకోండి. కొంచెం గోరువెచ్చగా ఉంటే పాకంని కరెక్ట్గా పీలుస్తాయి అన్నమాట. మరీ వేడిగా ఉండకూడదు, అలానే చల్లగా కూడా ఉండకూడదు. ఇలా మీడియం హీట్లో ఉంచి మనం చేసుకున్న జాంగ్రీల్ని వేసుకొని రెండు వైపులా అటొకసారి ఇటొకసారి ఒక థర్టీ సెకండ్స్ ముంచి తీసేస్తే సరిపోతుంది. పాకంలో అలానే పెట్టేస్తే జాంగ్రీలు అనేవి చాలా మెత్తగా అయిపోతాయి అన్నమాట. సో మీరు ముందుగానే తీసేసుకోండి. నేను ఎప్పుడు ఇలా ఇన్స్టెంట్గా చేసే జాంగ్రీనే చేస్తూ ఉంటాను. పులియబెట్టి చేసేవి ఒక టూ త్రీ డేస్కి మరీ ఎక్కువ పుల్లగా అయిపోతాయి అనిపిస్తుంది. సో నేను ఇలానే ఎప్పుడు ఇన్స్టెంట్గానే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. చూసారా ఎంత జ్యూసీగా ఉన్నాయో, లోపలి దాకా పాకం పీల్చి పర్ఫెక్ట్గా ఉన్నాయన్నమాట. మీరు కూడా ఇలా ఇంట్లోనే ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి Radhikachandu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.